Hello, welcome back to my channel Sunitha Sangathuluki స్వాగతం. సో ఈరోజు ఎపిసోడ్ మనం చాలా వెయిట్ చేస్తున్నాం కదా, నాగార్జున గారు ఏం అడుగుతారు, ఏం చేస్తారు, ఎవరిని బాగా ఉతుకుతారు అని చెప్పి. సో అదైతే చూసేద్దాం. కొంచెం పర్లేదు ఈరోజు ఎపిసోడ్ అయితే ఓకే, కానీ చాలా ప్రోమో చూసి అందరూ చాలా ఎక్స్పెక్ట్ చేశారు, అంత లేదు. ఎవరో కామెంట్స్లో చూస్తుంటాం కదా, ప్రోమో అంత బాగుందంటే ఎపిసోడ్ దొబ్బినట్టే అని అన్నారు ఎవరో, అలానే ఉందనమాట. నాకైతే అలాగే అనిపించింది. అండ్ ఎంట్రీ సాంగ్ చూసారా, ఈ మధ్య ఈ ట్రెండ్ నడుస్తుంది కదా, వాళ్ళు మాట్లాడిన మాటలనే అచ్చా అచ్చా అని బాగుంది. అది Nabeel voice, Vishnupriya smile good, Shekhar Basha I'm blind but I'm trained అని గుడ్ వన్, బాగున్నాయి అవన్నీ, బాగా అనిపించింది. అండ్ యాజ్ యూజువల్ నాగార్జున మంచి బ్లాక్ డ్రెస్లు ఈరోజు ఎంట్రీ ఇచ్చారు. సో అయిపోయిన తర్వాత నిన్నటి డిస్కషన్స్లో నిన్న డిస్కషన్స్వి నైటు దొంగతనాలు జరిగినాయి కదా, ఆ దొంగతనాల మీద అనమాట. ఎందుకంటే ఎవరో మన మణికంఠే కొన్ని తీసేయడం వల్ల మణికంఠ యష్మి వాళ్ళే కొన్ని థింగ్స్ తీసేసాడనమాట. అవి ఎక్కడ విష్ణుప్రియాలు తీసారన్న డౌట్ మీద వాళ్ళతో సర్చింగ్ మొదలుపెట్టారు. ప్రేరణ వచ్చి విష్ణుప్రియ అది చెక్ చేస్తుందన్నమాట, నైనిక వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. ఆ కారం ప్యాకెట్ ఏదో పోయిందని ఈ కారం పంచాయతీ కొంచెం జరిగిందనమాట అక్కడ. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇంతకీ తీసింది ఎవరు, మణికంఠ అనమాట. ఇచ్చేస్తే బాగుండు కదా, లేకపోతే ఇలా అంటే ఫన్ కోసం తీసాను నేను, ఇలా అయిపోయింది అని చెప్పి. బట్ అక్కడ కొంచెం బ్లేమ్ ఎక్కడ ఎవరి మీద పడింది, విష్ణుప్రియ మీద పడింది అనమాట. సో ఆ డిస్కషన్ నడిచింది కొంచెం. ఈ విషయంలో యష్మి హట్ అయింది, అంతా తెలిసిన తర్వాత విష్ణుప్రియ హట్ అయింది, మణికంఠే చేశాడు తన్ను అన్నారు అన్న పాయింట్ మీద. సో అది నడిచిందనమాట అక్కడ ఈ మార్నింగ్ డిస్కషను. ఇంకా డైరెక్ట్ దీని తర్వాత నెక్స్ట్ మనకి ఏమంటారు, ఇదేంటి ప్రమోషన్ ఏదో వచ్చింది, యా కొత్త యాడ్ ఒకటి వచ్చింది కదా చిరంజీవి గారిది, ఆ యాడ్ ప్రమోషన్ వచ్చిన కంట్రీ డిలైట్. సో ఆ ప్రమోషన్ నడిచింది. నాకు తెలిసి హౌస్లోకి వచ్చే ఫస్ట్ ప్రమోషన్ అనిపించింది నాకైతే. ఇంతకుముందు ఏమైనా వచ్చినాయా? లాస్ట్ వీక్ అయితే నాకేం అనిపించలేదు, అంటే మేబీ ఏమైనా లైవ్లో చేశారేమో కానీ మనకైతే ఇక్కడ ఏమీ ప్రమోషన్స్ కనిపించలేదు. సో మూడు టీంలు కూర్చున్నారు, దానికి సంబంధించిన చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగితే వాటికి ఆన్సర్ చెప్పారు. సో అది జరిగింది. టింగ్ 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 టింగ్. అండ్ ఈరోజు ఎపిసోడ్కి అయితే నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేశారు. సో మంచిగా ఒక గన్ పట్టుకొని అన్నట్టుగా వచ్చారనమాట. ఇక్కడ నేనైతే ఈరోజు బాగా వెయిట్ చేస్తున్నా, ఎవరెవరికి క్లాసులు కరెక్ట్గా పడతాయా లేదా అని. చూద్దాం ఏం జరిగిందో.
నా సైడ్ నుంచి నా కేసుకి ఎక్కువ గట్టిగా చెప్పలేకపోయాను.
ఓ my God,
అది ఒక తప్పు.
యా అండ్ ఎపిసోడ్ స్టార్ట్ అయ్యాక మెయిన్గా ఈరోజు రెడ్ గ్రీను పెట్టి టాస్క్ కింద పెట్టారనమాట. ఏంటి అని అంటే లైక్ వీళ్ళు ముగ్గురు కెప్టెన్స్ ఉన్నారు కదా, వాళ్ళల్లో వన్ బై వన్ వాళ్ళ టీంలో ఎవరు బాగా ఆడారు ఎవరు బాగా ఆడలేదు అనే పాయింట్స్ మీద పాయింట్స్ చెప్పమని చెప్పి చెప్పారు. First biggest client biggest client అనే ఒక టాపిక్ ఒక ఉంది కదా, సో ఎవరిది యష్మిది అనమాట. యష్మితోనే స్టార్ట్ చేశారు. యష్మి ఫస్ట్ అయితే గ్రీన్లో అభయ్ని పెట్టింది. అభయ్ని పెట్టి తన కంగారు ఏంటో నాకు అర్థం కాలేదు. అభయ్ని పెట్టింది, అభయ్ మీద బాగా ఆడాడు, కొంచెం గేమ్కి I mean గ్రూప్కి సపోర్ట్ చేశాడు మా గ్రూప్కి అని చెప్పి ఆవేశం టకటకటగా వెంటనే పృథ్వీది పెట్టేస్తుంది. నాగార్జున రాగమ్మ కొంచెం ఆగు, ముందు అతని గురించి మాట్లాడని, మిగతా విషయాలు చెప్పని, నన్ను చెప్పని అని చెప్పి కొంచెం కంగారు పడకు ఆవేశపడకు అన్నారు. ఎందుకంటే వాళ్ళ గురించి ఈయన చెప్పిన తర్వాత ఈయన వర్షన్ కూడా కొంచెం ఎలా ఉంది ఎలా చెప్పారనే పాయింట్ ఉంటుంది కదా, అది ఎక్కడ చెప్పనీయలేదనమాట. అండ్ ఇక్కడ ఈ పంచాయతీ ఏంటంటే విష్ణుప్రియ అదే పుష్ చేశారు, తోసా తోసాడు అని తను అనుకుంది. బట్ అదైతే ఏమీ ఎక్కువ జరగలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అది జరిగిందనమాట. ఆ డిస్కషన్ మీద కొంచెము ఏమంటారు ఆ వీడియో వేసి కూడా చేశారనమాట, అదొకటి జరిగింది. అండ్ నెక్స్ట్ యా సో విష్ణుప్రియకి అయితే క్లారిటీ వచ్చిందనమాట ఆ విషయం మీద, ఎందుకంటే ఎవరు పుష్ చేశారా లేకపోతే బై మిస్టేక్ జరిగిందని. బట్ అక్కడైతే అబ్బాయి చాలా క్లారిటీగా ఉన్నాడు. ఈవెన్ అక్కడ టాస్క్ జరిగేటప్పుడే చెప్తూ ఉన్నాడు, అంటే నేను పుష్ చేయలేదు, జస్ట్ ఆ మూమెంట్లో అలా జరిగింది, ఇన్ కేస్ నేను పుష్ చేశానని తెలిస్తే నేను వెళ్ళిపోతాను, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతాను అని అన్నాడు. రిడిక్యులస్ రిడిక్యులస్ అని అరుస్తూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా అయితే తనదేం లేదు, బై ఆ యాక్సిడెంట్లో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అలా అయిపోయింది. దగ్గరగా వచ్చేసరికి అలా తోసాడు అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో అది. అండ్ నెక్స్ట్ ఈ ఆవేశపడుతుంది కదా, ఆయా ఆవేశం ఆవేశం కొంచెం తగ్గించుకోమ్మా అన్నట్టు నెక్స్ట్ పృథ్వీ ఏం చెప్పింది. పృథ్వీ విషయంలో చాలా పృథ్వీది ఏంటంటే నాగార్జున గారు ఏం చెప్పారంటే, నీకున్న కోపాన్ని మా ఫాదర్ వల్ల వచ్చింది ఇలా వచ్చిందని అలా ఒకరి మీద తోసేయడం చెయ్యకు, అండ్ కొన్ని ఎఫ్ వర్డ్స్ వాడుతున్నాడంట. సో అవి మరి మనకి లైవ్లో కానీ ఎక్కడ చూపించరు, ఎందుకంటే అది రాంగ్ వర్డ్ కాబట్టి బీప్ ఫ్లో పోతుంది అనమాట, అదేమి మనకి వినిపించదు మోస్ట్లీ. ఈరోజు యష్మిని చూస్తే ఎంతమందికి మహానటి అని అనిపించింది చెప్పండి. యష్మి చాలా క్లెవర్, చాలా తన ఏమంటారు తన స్కిల్స్ని చాలా బాగా ఎంత బాగా ఉపయోగించాలో అంత బాగా ట్రై చేస్తుంది. బట్ సమ్ టైమ్ దొరికేస్తుంది, దొరికినట్లు కూడా సూపర్గా కవర్ చేసుకుంటుంది అనమాట, అదైతే హైలైట్. అండ్ మణికంఠ సీత విషయంలో కూడా లైక్ అడిగారనమాట నాగార్జున గారు, ఇప్పుడు ఒకరు పాయింట్ చేసేటప్పుడు నీ విషయం ఏంటి, నువ్వు దేనికి నువ్వు సంచాలక చేసినప్పుడు ఎట్లా ఇదయింది అని చెప్పి అక్కడ వాళ్ళు క్లారిటీగా సీత అడిగింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే వాళ్ళు ముందు వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు, ఎవరికి ఎవరు అడిగారు అంటే పాయింట్స్ అడిగారు వన్ బై వన్, ఇది ఓకేనా, రన్ చేస్తూ అక్కడ స్లో అయిపోతే ప్రాబ్లము, లోపల ఫాస్ట్గా మెనీ మెనీ క్వశ్చన్స్ అడగడం వల్ల సీత అండ్ మణికంఠ మేము అడిగాము మా పాయింట్ అని అనుకున్నారు, కానీ ప్రాపర్గా ఎవరు మాట్లాడారు అన్నది తెలియలేదనమాట వాళ్ళకి. సో ఆ డిస్కషన్ మీద అయితే నడిచింది. అండ్ నువ్వు మరి ఏం చేసావు, సంచాలక బెటర్గా చేసావా అనేసి అడిగారు అనమాట. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఎవరిని మన ప్రేరణని వేసుకునేటప్పటికి ప్రేరణ అయితే ఈరోజు ఇలా ఇలా అంటే ఏడ్చేలా ఉందన్నమాట. ఫుల్ హట్ అయింది. ఈ హట్టింగ్, ఈ ఫైరు రేపటి ఈ నామినేషన్లో వీకెండ్ మండే నామినేషన్లో చూపిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే తనని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశారు, తను ఎంత కన్ఫ్యూజ్ అయింది. ఒకళ్ళు సంచాలక తనే చెప్తుంది వాల్యూ ఇవ్వట్లేదు నాకని. ఆ వాల్యూ ఇవ్వట్లేదు అన్నప్పుడు ప్రాపర్గా అది నాగార్జున కూడా అదే చెప్తారు, ఏమని వాల్యూ అంటే రెస్పెక్ట్ ఎవరు ఇవ్వరు, నీకు నీకు రావాలి అది రెస్పెక్ట్ ఇవ్వడం అనేది ఎవరు అడిగితే వచ్చేది కాదు అని. సో ఇంకొంచెం తను స్టాండ్ అయ్యి నువ్వు కూడా మాట్లాడుకు యష్మి, నువ్వు కూడా మాట్లాడుకు పృథ్వీ అని గట్టిగా చెప్తే బాగుండు అనిపించింది. బట్ అలా కాకుండా ఒక వర్షన్ తీసుకొని అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే ఇన్ఫ్లుయెన్స్ కూడా అయిపోతుంది అనమాట, అలా ఉంది పాపం. బట్ చాలా ఫీల్ అయింది. ఈ ఫైర్ ఏమని ఈ ఫీలింగ్ని తన హట్ అయిన దాన్ని చూపిస్తే బాగుంటుంది. ఇక్కడ పప్పు అన్నది కూడా పాపం నిఖిల్ అనమాట. సో ఇంకా సీత టాపిక్ వచ్చేసరికి ఆ మరమరాలు వెయిట్ ఎవరిది దగ్గర ఉందో ఏంటో అన్నది చెప్పినప్పుడు ఇక్కడ మహానటి బ్యాక్గ్రౌండ్ ఫుల్గా వేసుకోవచ్చు అనమాట. యష్మి నిలబడినంతసేపు ఈ బ్యాక్గ్రౌండ్ వేయచ్చు అనమాట. సో ముందేమో అంటే వీడియో చూపించరు అనుకుందో తెలీదు, తన క్లేవర్ చూడండి, వీడియో చూసినప్పుడు నేను అనలేదు సార్, నేనైతే అనలేదు సార్, నేనంటే నా మైండ్లో రిజిస్టర్ అవుతుంది ఇలా అని వాదించింది అనమాట ఒక రకంగా అయితే. బట్ ఫైనల్గా వీడియో వచ్చేసరికి మొత్తం ఫ్లేట్ ఫిరాయించేసింది, అసలు సంబంధం లేదనమాట. లేదు నేను అంటే అలా అయిపోయినట్టుంది, నేను ఈ సిక్స్ మణికంఠ కూడా నేను సిక్స్ మెంబర్స్ కోసము పట్టుకున్నాను అందుకని వాళ్ళకి ఇవ్వలేదని చెప్తే మణికంఠ కూడా పట్టుకున్నాను, ముందే చెప్పొచ్చు కదా, వేరే వేరే వాళ్ళ దగ్గర చెప్పామంటే అది కూడా వేరే వాళ్ళ దగ్గర కూడా కొంతసేపు ఆలోచించి ఇది ఒక పాయింట్ ఉంది కదా అని ఆలోచించి చెప్పింది. మనం ఆ ఎపిసోడ్ చూసినప్పుడు అప్పుడే అనుకున్నాం ఇది ఏదో వేస్తుంది పెయింట్ వేస్తుంది అని, కానీ అలానే అయింది. మనకంటే గట్టిగానే పట్టుకున్నాడు. మనం ఇక్కడ అడిగేటప్పుడు కూడా ముందే చెప్పొచ్చు కదా, వీడియో వచ్చే వరకు చెప్పలేదు అన్నది సంథింగ్ ఫిషీ అనమాట. సో సేఫ్ గేమ్ ఇది మాత్రం. అండ్ ఇక్కడ సీత కూడా బాగా ఆడింది కాబట్టి సీతను కూడా మెచ్చుకున్నారు. ఇంకా నెక్స్ట్ టాపిక్ వీళ్ళు అసలు యష్మిని సోనియాని ఓ అసలు ఇద్దరికి పడాలని నాకైతే చూడాలని ఉంది. వీళ్ళిద్దరికి ఒక టాస్క్ ఒక ఫైట్ గట్టిగా పడితే చూడాలని ఉంది. సో యష్మిని కూడా యష్మి సోనియాని కూడా రెడ్లో పెట్టిందనమాట. సో ఈ టాపిక్లోకి వచ్చేసరికి ఇక్కడ ఈమె మాట్లాడేది స్కూల్ పిల్లలు అప్పు చెప్తున్నప్పుడు నేను ఇచ్చాను సార్, నేను ఆడుకున్నాను, నేను వెళ్ళాను, అడిగింది సార్, అంతే నేను చేయలేదు సార్, అంతే sir, yeah sir, yes sir, అంతే సార్, యా నేను మెచ్చాను సార్, నేను గేమ్ ఆడాను, లోపల కూర్చున్నాను, తర్వాత అక్కడికి వచ్చి అరిచాను, వీళ్ళకి సపోర్ట్ చేశాను. ఏంటిది అసలు, ఏంటిది మాకు, ఏంటిది అసలు అలా ఉందన్నమాట ఆమె చెప్పేదంతా. అసలు ఇంకా ప్రతి టాపిక్లోని ఇక్కడ ఈ వర్షన్లోంచి ఇంకో వర్షన్లోకి వెళ్తుందన్నమాట. ఇలా చేసింది, ఇలా జరిగింది అన్నప్పుడు మరి విష్ణుప్రియ దాంట్లో నీ నీ పాయింట్ కరెక్టేనా, నువ్వు మాట్లాడడం కరెక్టేనా అని ఈ టాపిక్ పర్టికులర్గా నాగార్జున గారు అడగాలి అని చాలా వెయిట్ చేశారు అందరూని. నీకు ఫ్యామిలీ లేదు అన్నమాట. ఇక్కడ విష్ణుప్రియ నిజంగానే ఈరోజు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అంటే కనుక ఈ I mean entire ఈ ఈ సినారేలో ఆ టాపిక్లో పర్టికులర్ టాపిక్లో విష్ణుప్రియకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇదే వేరే అమ్మాయికి కానీ జరుగుంటే సింపతి కార్డు మామూలుగా కాదు, పేక ముక్కల్లాగా థర్టీన్ కార్డ్స్ ఆడినట్టు ఆడుకునే వాళ్ళు అనమాట. మాట్లాడితే అక్కడ మణికంఠ తీయడం కాదు సింపతి కార్డు, అంతకన్నా సింపతి కార్డు తీర్చి ఏడ్చి గగ్గోలు పెట్టి నా కుటుంబం లేదని నేను మాట్లాడుతుందా అని ఎన్ని అయినా ట్రై చేయొచ్చు. అట్లీస్ట్ అలా అన్నప్పుడు కూడా ఆమె అంటది అని అనలేదు, ఆమె లేదు అని నా ఫ్యామిలీ లేదని కూడా చూపించుకోవట్లేదు. విష్ణుప్రియ చాలా ఇదే మీకు ఆడియన్స్ కూడా నా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే విష్ణుప్రియని బయట కొంచెం బోల్డ్గా ఉంటుంది, లేకపోతే కొంచెం ఎక్స్పోజింగ్ ఏమైనా సాంగ్స్ చేస్తుంది, అలాంటివి చూసి అదే అలా చూసి పర్సన్ని డిసైడ్ చేయకూడదు మనం. That's a different, వాళ్ళ ప్రొఫెషన్ అది, వాళ్ళు రీజన్స్ వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. ఇప్పుడు సూపరు హై రేంజ్ హీరోయిన్ లేకపోతే అలాంటి చా ఛాన్సులు వస్తాయంటే అవి రావు. వీళ్ళకి వచ్చిన ఆపర్చునిటీస్లో వీళ్ళు ఏం చేయాలో వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకుంటున్నారు. That's a different thing అనమాట. బట్ అవి చూసి ఎక్స్పోజ్ చేస్తే బ్యాడ్ హీరోయిన్, ఎక్స్పోజింగ్ చేయకపోతే గుడ్ హీరోయిన్ అలా అన్నది అస్సలు లేదు. ఈవెన్ ఇక్కడ నాగార్జున అడిగే అడిగేటప్పుడు కూడా తన కళ్ళలో నీళ్లు తిరుగుతున్నా కూడా she was controlling అనమాట. నాకు విష్ణుప్రియ చాలా నచ్చేసింది. ఇంకొంచెం తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకొని ఆడితే మాత్రం. అండ్ ఏంటి ఇంకోటి ఏం చెప్పింది, నత్తి బ్రెయిన్ అంట, నత్తి అని అంటారు కదా పాపం, నత్తి బ్రెయిన్ అని అంటుంది అనమాట తన కంగారు మాట్లాడలో. But it's good one. ఇక్కడ ఎక్కడా కూడా సోనియా ఇంత కూడా గిల్ట్ కానీ ఇంత కూడా ఫీల్ కానీ అసలు ఏం లేదనమాట. నాగార్జున గారు నిజంగానే వేయాల్సినవి అన్నీ వేసారు. నువ్వు ఎవడో చూస్తారని ఫీల్ అవుతారంటున్నావు, ఫ్యామిలీ లేరా అని అడుగుతున్నావు, బయట ఎవరో నీ రిలేషను ఏమనుకుంటారన్న ఇన్ని థాట్స్ ఉన్న దానివి నువ్వు ఇలాంటి మాటలు ఎలా వదులుతున్నావు, ఇవి చూడరా అనే పాయింట్ యాజ్ it ఈస్గా ఆడియన్స్ మనం ఏమైతే అనుకున్నామో ఆ పాయింట్ అయితే మాత్రం సోనియా విషయంలో ప్రతి మాట మాటలో కూడా చురకంటించారు. ఇంకొదిలే సోనియా, ఇంకా విష్ణుప్రియని, ఇంకా ఆమె టాపిక్ వదిలేసి చూసావు కదా అంత పిచ్చిదానిలాగా ఇలా ఉంటుంది అని తనకి తనే చెప్పుకుంటుంది. అవన్నీ కూడా హైలైట్ చేశారనమాట, ఇచ్చి పడేశారు. కరెక్ట్గా బ్రెయిన్ ఉన్న పర్సన్ అయితే ఆయన చెప్పిన పాయింట్స్ని చాలా ఈజీగా అర్థం చేసుకొని క్యాచ్ చేసి మళ్ళీ విష్ణుప్రియ జోలికి అయితే వెళ్ళదు. ఇన్ కేస్ లేదు నేను తనతోనే పోటీ వెళ్తానంటే చూద్దాం ఏమవుతుంది, మనకు కూడా అదే కావాలి కదా. సో అదనమాట. ఇక్కడ ఎక్కడ కూడా సారీ విష్ణుప్రియకు సారీ అన్న మాట మాత్రం ఆమె నోట్లోంచే రాలేదు, ఇది హైలైట్. నెక్స్ట్ శేఖర్ బాషా అనమాట. శేఖర్ బాషా ఈ వీక్ ఏం కనిపించలేదు, శేఖర్ భాషని రెడ్లో పెట్టింది. శేఖర్ బాషా ఈ వీక్లో కనిపించకపోవడానికి అసలు ఆయనకి ఏమి టాస్కుల్లో ఎక్కడ ఛాన్సే ఇవ్వలేదు. మరి బిగ్ బాస్ ఎందుకు ఇవ్వలేదో నాకు అర్థం కాలేదు. ఎక్కడో ఒక దగ్గర సంచాలకుడిగా ఏర్పాటు చేశారు కానీ ఆయన ఎక్కడ ఏ ఈవెన్ ఆ పల్పు ఆరెంజ్ దాంట్లో కానీ ఎక్కడ కూడా శేఖర్ భాషకి అసలు స్కోపే ఇవ్వలేదన్నమాట. ఇంకా ఆయన అక్కడ ఆయన ఆయన చూపించుకోవడానికి ఛాన్సే రాలేదు. అండ్ ఇక్కడ పాపం ఆయన మూడ్ కూడా అండ్ ఇంటి దగ్గర సిచ్యువేషన్ వేరు కాబట్టి family member that delivery time అనేసరికి తెలియదు కాబట్టి ఆయన ఆ టెన్షన్లో ఉన్నాడు. ఫైనల్గా నీకోసం ఒక గుడ్ న్యూస్ ఉంది అని చెప్పి శేఖర్ భాషకి చిన్న బాబు పుట్టాడు అనమాట. చిన్న బాబు, చిన్నే పుడతాడు, చిన్న బాబు I mean బాబు పుట్టాడు. సో హ్యాపీ శేఖర్ బాషా అయితే. సో వెరీ మేము కూడా హ్యాపీ అనమాట ఆడియన్స్గా. సే గాడ్ బ్లెస్ విత్ వాళ్ళ మమ్మీ అండ్ బాబు బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఫస్ట్ పాప అనుకుంటా శేఖర్ భాషకి, ఇప్పుడు బాబు. సో హ్యాపీ పాపం ఈ హ్యాపీనెస్లోనే ఇంకేదో వింటున్నాం న్యూస్, అది మనం ఇప్పుడు వద్దులే, రేపు అఫీషియల్గా తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. అండ్ నెక్స్ట్ ఏం ఎవరిని పెట్టింది, అండ్ యా హైలైట్ అనమాట. ఇక్కడ ఈమె ఫోటో ఈమె పెట్టేసుకుంటుంటే నాది కూడా రెడ్లోనే పెట్టుకుంటున్నాను. నేను సరిగ్గా ఆడలేదు సార్, కొంచెం పర్ఫార్మెన్స్ చేయలేదు, అంతకన్నా నాకన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్ చేస్తుంది సార్ ఇలా ఇలా అని చెప్తుంటే, ఆగమ్మా నేను నీ నీ ఫోటో ఎక్కడ పెట్టాలి ఎలా పెట్టాలి నేను పెడతాను, నువ్వు ఊరుకో, నువ్వు కొంచెం వదిలేసేసి నువ్వు పక్కకు వచ్చేయమ్మా అని చెప్పి చా నాగార్జున గారు గట్టిగా వేసుకున్నారు అనమాట. కరెక్ట్గా అయితే ఇండైరెక్ట్గా దొబ్బడం అంటారు కదా, నాకైతే అలాగే అనిపించింది, చెప్పి చెప్పినట్టుగా చెప్తూ ఉన్నారనమాట. సో అక్కడికైతే యష్మి చెప్పాల్సినవన్నీ అయిపోయినాయి. అండ్ వాళ్ళ టీంలో యష్మిని లాస్ట్ అడిగింది, వాళ్ళ టీంలో అంటే ఆపోజిట్ టీమ్స్లో మీ టీం కాకుండా ఎవరు బాగా ఆడారు అని అంటే నబీల్ పేరు చెప్పింది. ఇక్కడ కూడా చురకలు పడ్డాయి అనమాట. నబీల్ పేరు చెప్పి నబీల్ బాగా టాస్క్లే బాగా పర్ఫామ్ చేసింటే, అవును మరి నబీల్ చికెన్ కొట్టేసావు, ఇవన్నీ కొట్టేసి నీకు సోపేస్తుంది, నీకు చక్కగా గ్రీన్ తెచ్చి ఇచ్చేస్తుంది, ఇవన్నీ కవరప్ చేయడానికి అని అంటే నవ్వుకున్నారనమాట. సో ఇంటెలిజెంట్ ఈ విషయంలో మాత్రం యష్మి తను ఎక్కడెక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది, చాలా ఇంటెలిజెంట్గా ఆడుతుంది. కరెక్ట్గా అయితే ఉంది ఆ కన్నింగ్నెస్ అది ఉంది. తను ఫోకస్ అవ్వట్లేదు, నేను ఎవరు చూడట్లేదు అన్నట్టుగా ఆడుతుంది అనమాట. బట్ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు, అదైతే తెలుసు కదా. సో నెక్స్ట్ నైనిక నైనిక వచ్చి అబిల్ని ఫస్ట్ గ్రీన్లో పెట్టింది అనమాట. నబీల్ ఏంటంటే చెప్పింది మెయిన్ తను ఆల్రెడీ అంటే బాగా ఆడాడు ఇదంతా అని. బట్ నబీల్కి ఒక పాయింట్ ఉంది తన మీద, ఏంటి అని అంటే తను సరిగ్గా అంటే మిగతా సపోర్టింగ్ కాకుండా తన టీంలో కెప్టెన్ తనకు సపోర్ట్ చేయలేదు అన్నది నబీల్ కంప్లైంట్ ఉంది. బట్ ఇక్కడ నబీల్ ఏ ఏమైనా తను ఏమనుకున్నాడో ఫుల్ ఇంటెన్షన్ తన పాయింట్ చెప్పాల్సింది. It's okay it's okay yeah yeah it's okay understand it's okay ఈ టైప్లో మాట్లాడేసాడు అనమాట. కొంచెం ఇలాంటి టైంలోనే తను ఎక్స్ప్రెస్ చేయాలి, తను ఏమనుకున్నాడో ఆ టైంలో ఏం ఫీల్ అయ్యాడో, ఒక రూమ్లోకి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాడు కదా, అవన్నీ ఇక్కడ చెప్పాలి. అవేమీ చెప్పలేదనమాట, అవన్నీ మిస్ కొట్టేశాడు బాబు, సింపుల్గా తేల్చేశాడు. అండ్ నెక్స్ట్ విష్ణుప్రియని పెట్టింది. విష్ణుప్రియ అంతమంది బాయ్స్లో ఆడింది, ఒక్కతి చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఆడింది అని చెప్పేసి నైనిక విష్ణుప్రియని పెట్టింది. అండ్ విష్ణుప్రియని ఇక్కడ నాగార్జున గారు కూడా మెచ్చుకున్నారు, ఎందుకంటే విష్ణుప్రియ మేము చూస్తున్నంత ఇది కాదు, చాలా స్ట్రాంగ్, తను చాలా బాగా ఆడుతుందని. ఇది చిన్న బూస్టప్ అనమాట మా విష్ణుప్రియకి, ఇంకొంచెం సపోర్టు ఉంటుంది. తను తెలియకుండా ఒకలాంటి లో ఉంది, బట్ తను ఎక్కడ అది చూపించట్లేదు. But it will be helpful for Vishnupriya అనిపించింది. అండ్ నెక్స్ట్ ఆదిత్య ఓంని ఆదిత్య ఓంని రెడ్లో పెట్టింది. ఆయన సరిగ్గా ఆ పల్పి ఆరెంజ్ టాస్క్లో అది సరిగ్గా చేయలేదు అని చెప్పి, అంటే ఆయన ఆయన అదేంటంటే పడట్లేదు అన్న వేళ ఆయన ఆడాడు, బట్ దీనికి కొంచెం అలా అనేసరికి అది బయటకు వచ్చేసింది. సో అనవసరంగా ఓడిపోయాం అనేదని. ఏం చెప్పిందంటే ఒక ఏజ్ గ్యాప్ ఉంది కదా, చిన్నపిల్లలు గట్టిగా చెప్పేస్తే ప్రాబ్లము, లేకపోతే ఏదో పెత్తనం చేస్తున్నా అనుకుంటారు, గట్టిగా అరవలేము చెప్పలేము, ఏజ్ ప్రాబ్లం ఉందని ఈయన అంటున్నాడు. నాగార్జున గారు ఏమంటున్నారంటే ఏజ్ ప్రాబ్లమే, ఏజ్ ఉంటుంది, బట్ పెద్దరికంగా కూడా మనం కొన్నిసార్లు ఇనిషియేటివ్ తీసుకొని చెప్పాల్సి వస్తుంది, చెప్తే బాగుంటుంది అనేది ఆయన పాయింట్ అనమాట. సో అది చెప్పారు. అండ్ నెక్స్ట్ ఆడపులి ఆడపులి ఎవరో వాళ్ళకి వాళ్ళు ఓన్గా పెట్టేసుకున్నారు. ఆడపులి అనే ట్యాగ్ ఒకరికి ఇంకొకరు ఇవ్వాలి, నాకు ఎవరైనా ఇవ్వాలి. నాకు నేను ఆడపులి అనుకుంటే కరెక్ట్ కాదనమాట. సో ఇదే జరిగింది ఈరోజు. నైనిక సీతకిచ్చింది ఆడపులి అని. It will be ఒక ఒక రకంగా అయితే ఇట్స్ సూటబులే, ఎందుకంటే తను అంత బాగా టాస్క్లో అలా పర్ఫామ్ చేసింది సీత. తను ఫుల్ స్ట్రాంగ్గా, తను కొంచెం మరీ స్లిమ్ కాదు మరీ లా ఇది అని కాదు, బట్ ఆ పర్సనాలిటీతో కూడా కొంచెం మేనేజ్ చేసుకుంటూ టకటక రన్ చేసుకొని చే స్టోర్ రూమ్లోకి వెళ్తూ పరిగెడుతూ గుడ్ వన్ బాగా చేసింది నాకు కూడా. సో అందుకని ఆడపులి అని ఇచ్చాను, చాలా బాగా టాస్క్ ఆడిందని. అండ్ ఇక్కడ చిన్న క్లాస్ కూడా అయింది. వీళ్ళు ఏంటంటే ఫుడ్ తిని మనం ఇక్కడ వదిలేద్దాము, మనకంటే నిఖిల్ వచ్చి తింటారు, మనం పెట్టినట్టు కాదు మనం ఇక్కడ వదిలేసి వెళ్ళినట్టు అని ఏదో చిన్న వాళ్ళకి హెల్ప్ చేయాలన్నట్టుగా అని అనుకున్నారనమాట. బట్ అలా కుదరదు, వర్కౌట్ అవ్వదు, మీరు ఇలాంటి చేయొద్దు, బిగ్ బాస్ రూల్ పెట్టినప్పుడు దాన్ని పాటించాలని చెప్పి చిన్న క్లాస్ పీకారు. తర్వాత నేను మిస్ అయింది కదా నా ఎన్ని సారీ సీతది టెడ్డీ, ఆ టెడ్డీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. So she happy. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇదనమాట దాని మీద. అయిపోయింది. నెక్స్ట్ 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 నైనికాని ఆపోజిట్ టీంలో నీకు ఎవరు బాగా గేమ్ ఆడారు అని అంటే మణికంఠ పేరు చెప్పింది అనమాట. So he's a strong, he's a powerful, tongue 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 బోల్ చెప్పేసింది. అయిపోయింది. ఇక్కడ ఇందాక వీడియో చూపిస్తా అన్నారు కదా మర్మరాల డిస్కషను, ఆ వెయిట్ది. ఇక్కడ మహానటి మళ్ళీ వచ్చిందనమాట. అబ్బా మణికంఠ మాత్రం, మణికంఠ ఎలా ఎలా ఈ టైప్లో ఉన్నమాట ఎక్స్ప్రెషన్స్ సూపర్ అనమాట. నన్ను అడిగితే దొంగ దొంగ దొరికేక కవరింగ్ అనమాట. గోల్డ్ కవరింగ్, సిల్వర్ కవరింగ్, అన్ని కవరింగ్లే. ఇలాంటివి చేస్తే మాత్రం జెన్యూనిటీ లేకపోతే మాత్రం జనాలు చూస్తూనే ఉంటారు కాబట్టి అది అవ్వదు. అండ్ నెక్స్ట్ అయిపోయింది అక్కడికి Nikhil enter the dragon. So Nikhil వాళ్ళు నిఖిల్ని పిలిచారు. నిఖిల్ ఏంటంటే ఉన్నది ఒకటే టీం, ఒకరే పర్సను, ఆయన ఏం చెప్పాలి ఈయన ఆయన చెప్పాలి అన్నట్టు. సో మణికంఠ పేరు చెప్పాడు. మణికంఠ ఫుల్ బాగా ఆడాడు. ఇంకా ఆబ్వియస్లీ ఇంకా అక్కడ అక్కడ ఇంకా పెద్ద డిస్కషన్ లేదు, బాగా ఆడాడు కాబట్టి అవన్నీ చెప్పాల్సిందే. ముందు మా ఇద్దరికే కొంచెం గొడవ అయింది స్టార్టింగ్లో, బట్ ఫైనలీ we did అని చెప్పేసి చెప్పారు. అయిపోయింది అనమాట అక్కడికి. అండ్ నీకు ఆపోజిట్ టీంలో ఎవరు నచ్చారు అని అంటే సీతకి చెప్పాడనమాట నిఖిల్. సో సీత ఫైట్ కానీ సీత తను చేసిన ఇది కానీ బాగా అనిపించిందని. విష్ణుప్రియ మాత్రం చెప్పలేదు, మరి విష్ణుప్రియ పేరు చెప్తే వేరే వాళ్ళకి మండుద్ది కదా, సో అందుకని చెప్పలేనట్టుంది పాపం. ఇక్కడ నాగార్జున గారు గన్ను తీసుకొని పిష్కా యష్మిని అండ్ నైనికాని ఇద్దరిని పేల్చేశారు. ఇద్దరు అవుట్ అయిపోయారు. మీరిద్దరు ఇంకా చీ ఏమంటారు చీఫ్లు కాదు మీరు, వే ఇప్పుడు నిఖిల్ ఒక్కడే కంటిన్యూ అవుతాడు కొన్నాళ్ళు. అండ్ ఇంకొక ఇంకొక చీఫ్ని పెట్టడానికి చిన్న టాస్క్ లాంటిది పెడతామని. జనరల్ సాటర్డే కొంచెం గేమ్స్ ఆడిస్తారు, ఇవాళ గేమ్లు ఏం లేవు, ఈ క్లాసులతోనే సరిపోయినట్టుంది. నైనికాని యష్మిని పక్కకి పిలిచేశారనమాట, వేరే దగ్గర I mean living రూమ్లోనే ఉండమన్నారు, వీళ్ళని గేమ్ ఏరియాకి రమ్మని చెప్పి అక్కడ టాస్క్ పెట్టారనమాట. సో నిఖిల్ ఆల్రెడీ ఉన్నాడు చీఫ్ కింద. ఇప్పుడు ఫస్ట్ మణికంఠని పిలిచారు, మణికంఠ విష్ణుప్రియకి సపోర్ట్ చేశాడు. అండ్ నాన్ సపోర్ట్ కూడా చెప్పమన్నారు, అబ్బాయికి సపోర్ట్ చేయలేదనమాట. ఇక్కడ మళ్ళీ సేమ్ నబీలేమో మణికంఠకి సపోర్ట్ చేశాడు, విష్ణుప్రియ కూడా మణికంఠకి సపోర్ట్ చేసింది. అలా మొత్తం ఓవరాల్గా అందరూ ఒకరికొకరికి సపోర్ట్ చేసి ఫైనల్గా అబ్బాయికి ఎక్కువ వచ్చిందనమాట. సో అబ్బాయి విన్ అయ్యాడు ఈ టాస్క్లో ఒక రకంగా, అంటే లైక్ ఆల్మోస్ట్ ఓటింగ్ పెట్టుకున్నట్టే అబ్బాయి కెప్టెన్ కింద అన్నట్టు, సెకండ్ కెప్టెన్. ఇప్పుడు నిఖిల్ అబ్బాయి మేబీ ఇప్పుడు నెక్స్ట్ వీక్ మరి నిఖిల్ మళ్ళీ నామినేషన్లో ఉండడా అని అన్న డౌట్ వస్తుంది. నిఖిల్ అండ్ అబ్బాయి చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈసారి నుంచి ఇద్దరే ఉన్నారు, ముగ్గురు కాదని చెప్పేశారు. ఎందుకంటే ముగ్గురు ఉంటే అది ఈక్వల్ రావట్లేదు, సరిగ్గా షేరింగ్ కూడా కుదరట్లేదు. సో ఫైనల్గా ఇద్దరు చీఫ్లే అదే ఇద్దరు చీఫ్లే ఉంటారు అన్నట్టుగా చెప్పేశారనమాట. సో అది జరిగింది అంతే కదా. అక్కడ అబ్బాయి అయిపోయాడు. అబ్బాయి అయిపోయిన తర్వాత మళ్ళీ మహానటి వచ్చింది. చక్కగా నాకు నేను ఓడిపోయినా పర్లేదు, అబ్బాయి గెలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్తుంది అనమాట. సో ఇది ఇలా నడిచింది. అండ్ ఇక్కడ ఒక పాపం షే శేఖర్ భాషకి రెండు విషయాలు, ఒక వైపు ఏమో ఆనందం, ఒకవైపు బాధ అన్నట్టుంది. సో అదేంటో రేపు మాట్లాడుకుందాం మనం. దానికన్నా ముందు ఇంకేమైంది, ఎపిసోడ్ అయితే అయిపోయింది. నేను ఈరోజు ఇంకోటి ఏమైంది తెలుసా, నేను ఈ డ్రెస్ ఇదంతా హడావుడి, మా కమ్యూనిటీలో వినాయక చవితి నిమజ్జనం ఈరోజు. సో ఆ హడావిడిలో ఉన్నాను అనమాట, కొంచెం ఆ బిజీ నడుస్తూ ఉంది. అది ఎలా చేసుకున్నామో ఆ నిమజ్జనంది ఆ మొత్తం వ్లాగ్ అయితే అంతా సెపరేట్గా పెడతా, అది చూడండి తర్వాత. బిగ్ బాస్ ఎపిసోడ్కి అయితే ఇదే అయిపోయింది. హడావుడి అయిపోతుంది, ఆయాసపడుతున్నా, కానీ ఏదో అలా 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 మేనేజ్ చేసుకొని మళ్ళీ మిస్ అవ్వకూడదు మీ అందరితోని అని. అండ్ ఈరోజు ఇంకొక హ్యాపీ విషయం, ఇది అసలు ముందు చెప్పాలి బట్ ఇప్పుడు చెప్తున్నాను. అండ్ చాలా very much thank you so much for everyone. ఎందుకు అంటే ఇప్పుడు చూపిస్తాను మీకు. కనిపిస్తుందా? ఇది ఎలా చూపించచ్చు? Okay, one second.
A Sunitha Sangathulu ten thousand ten K ten thousand three hundred seventy subscribers, ten thousand దాటింది. I'm so happy, so glad నిజంగా. Thank you so much for your support. Last one year ఎగ్జాక్ట్గా అయితే చెప్పాను కదా, ఇదే వన్ ఇయర్ అంటే వినాయక చవితి నవరాత్రుల్లో, వినాయక చవితి నవరాత్రుల్లో స్టార్ట్ చేసినప్పుడు అసలు జీరోతో కరెక్ట్గా అయితే నాదే ఫస్ట్ నన్ను నన్ను నేను సర్ప్రైజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడము. మా ఇంట్లో మా పాపది, రాఘవ్ది అండ్ రోహన్ది వీళ్ళే ఉన్నారు. ఈరోజు టెన్ థౌజండ్ మంది పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఇలానే మీ సపోర్ట్ అందించండి. ఇంకొంచెం మంచి మంచి వీడియోలు అవి పెట్టడానికి ట్రై చేస్తాను. Really so happy. నేను ఇంకా అది ఎలా అంటారు, అది ఇంకా నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. రియల్లీ అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో షాకింగ్ అండ్ సర్ప్రైజ్ ఈ రెండు కలిసి ఉంది నాకు. But really so glad. Thank you so much for everyone. Thank you for the support.